పిచ్చారా నీకు?
అబ్బని తీయని దెబ్బ ఎంత.
గుద్ది మన ఎందుకు గుద్దుతా అంటావు ఏంటి? పిచ్చా?
నువ్వే సైడ్కి అయితే పోయి పెడుతుంటి.
సహనా సహనా నా సఖి సహనా, కలలో నిన్నే చూసానా సహనా.
మరి ఏం పని గుద్దుతున్నారు రోడ్ మీద అన్నారు పోయిన అమ్మాయిలు.
నువ్వు అందంగా ఉన్నావు అని చెప్పి నీకు గుద్దుదామని.
ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? గుద్దింది కాక పెద్ద
ఎందుకు ఓవర్ యాక్షన్? ఏంది
ఓవర్ యాక్షన్ చెయ్యకు, కోపం వస్తుంది నాకు.
ఓవర్ యాక్షన్ ఎవడు చేస్తలే.
ఏ పో.
మాకు నాకు బి కోపం వస్తుంది, పో మరి. టైం వేస్ట్ చేసుకుంటే ఆపి మళ్ళీ ఆగు అంటావు. అందంగా ఉన్నా అని చెప్పి మళ్ళీ స్ట్రైట్ వచ్చి మళ్ళా సారీ
సారీయా?
దివి నుంచి దిగి వచ్చావా యాపిల్ బ్యూటీ.
పిచ్చారా నీకు? ఎందుకు కొట్టినావు? కళ్ళు కనిపిస్తలే.
చూసుకోలే, రన్నింగ్లో వచ్చింది. సారీ
సారీయా?
I'm very sorry అన్నాగా వందోసారి.
గుద్దేసి సారీ అంట.
సారీ అని చెప్తున్నా కదా. ఏమైంది?
ఏం చెప్పాలి? గుద్ది
సారీ అని చెప్తున్నా కదా,
సారీ చెప్తే అయిపోతుందా?
మరి ఏం చేయాలి మరి?
ఎందుకు గుద్దినావు?
చూసుకోలే, నువ్వు అటు సైడ్ నుంచి పోతే అయిపోతుంది కదా.
ఆ రోడ్ అంతా లేదా? కావాల్సని గుద్ది ఇంకో కవర్ చేయకు.
కావాల్సి ఎందుకు గుద్దుతావు? ఎందుకు గుద్దుదాన్ని కావాల్సి?
కావాల్సని ఎందుకు గుద్ది ఇంకా ఎందుకు గుద్దుతా అంటావు ఏంటి? పిచ్చా?
నీకెందుకు గుద్దుతా కావాల్సి?
ఈ బాయ్స్ అంతా ఏంటి మీరు ఏం చేసిన తప్పు చేసి?
ఎందుకు? మీరు అమ్మాయిలు ఏం తక్కువనేంది? చూసుకొని రాని రాదా మరి? సైడ్ పోయి ఎడుతుంటే నువ్వు.
అరే నేను మంచిగా వెళ్ళినా, నువ్వే గుద్దినావు.
నేనెందుకు గుద్దుదాన్ని?
నేను ఎందుకు గుద్దుతా? గుద్ది మన ఎందుకు గుద్దుతా అంటావు ఏంటి? పిచ్చా?
నువ్వే నీ నువ్వే సైడ్కి అయితే పోయి పెడుతుంటే.
కాల్ చేయాలా పోలీసులకు?
చెయ్యి చెయ్యి అన్న, చెయ్యి
చేస్తా. ఒక్క ఒక టూ మినిట్స్ ఆగు.
చెయ్యి,
అవు అట్లనే ఉండు, వస్తు.
పిలిపి.
ధ ధిన్ ధిన్న ధిన్ ధిన్న తిన్ తిన్న ధిన్ ధిన్.
ధా ధిన్ ధిన్న ధిన్ ధిన్న తిన్ తిన్న.
పిలిపి తొందరగా.
సరే, నాకే నాకు గుద్దింది, ఇంకెవరికైనా గుద్దినావా? అట్లా గుద్దుకుంటూనే పోతావా?
అంతే, రోడ్ల మీద అందరూ అదే పని కదా మరి.
అవునా, నిజమా?
అదే పనా? ఏం పని లేదా మీకు? అంతేనా మీరంతా?
మీరేమి నువ్వు అదే ఫోన్లో చూసే సైడ్కి పోతే అయిపోతుండే కదా మరి.
ఏ
తెలీదా మరి గుద్దానికి వస్తున్నా అని చెప్పి తెలీదా మరి? సైడ్ నుంచి పోయి మరి సైడ్ నుంచి వెళ్ళేడుతుంటే
నాకేం తెలుసు? ఇంత నీట్గా ఉన్నావు చూడడానికి, అంత చిల్లర పని అవసరమా?
ఎవరు నేను కావాల్సిన కా ఎవరు ఖాళీ ఏం లేరు ఇక్కడ.
ఏమన్నా పని చూసుకోవచ్చుగా. మరి ఏం పని? గుద్దుతున్నారు రోడ్ మీద అన్నారు పోయినా అమ్మాయి.
నువ్వు అందంగా ఉన్నావు అని చెప్పి నీకు గుద్దుదామని వచ్చిన.
అదిరే అదిరే కన్నే అదిరే.
ఎందుకు గుద్దినవరా?
ఏంది రా అంటున్నావు?
అట్లా గుద్దుతారా ఎవరైనా?
ఎవరు గుద్దిరా? నువ్వే వచ్చినావు సడన్గా వచ్చినావు.
మీ సిస్టర్ ఉంటే అట్లనే గుద్దుతావా?
ఎందుకు గుద్దుతాం? నువ్వు చూసుకొని రాని రాదా మరి?
గుద్దింది నువ్వు, నేను చూసుకొనే వచ్చిన.
మరి నువ్వు ఫోన్ చూసుకుంటూ వచ్చినావు, సడన్గా తగిలింది. నీ సైడ్ పోతావేమో నేను అనుకున్నా.
ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? గుద్దింది కాక పెద్ద
ఎందుకు ఓవరాక్షన్? ఏంది
సారీ చెప్పి వెళ్ళక ఏదేదో గుద్ది.
ఏంది మా సారీ చెప్తే మళ్ళీ పిలిపిస్తా అని చెప్తున్నావు మరి?
అవును మరి తప్పు పని చేసినాక పిలిపకపోతే ఏం చేయాలి?
వాళ్ళు పిలిపి మరి, పిలిపి ఫోన్ చూసుకుంటారు రమ్మన్నారేమో మీ వాళ్ళు.
సరే ఆగు, ఆగురా.
పిలిపి.
ఏ ముందే చిరాకులో ఉన్నా.
చిరాకులు ఉంటే నాకేం చెప్తున్నావు అవన్నీ? నాకు
ఏ ఎందుకు గుద్దినావు? కళ్ళు అనిపిస్తలే?
ఎవరు నీకు అనిపించలేవా?
అటు సైడ్ మొత్తం రోడ్ కాదా?
మరి నీవు రోడ్ అనిపించిన అటు సైడ్ నుంచి పోయాడు, ఇటు సైడ్ ఎందుకు వచ్చినావు?
నేను మంచిగా పోయినా, నువ్వే గుద్దినావు. ఏంది రుబాబ్ చేస్తున్నావు?
ఎవరు నీ ఏంది బాబు?
సుబద్దలైపోయే లిప్పుకున్న లోసు బద్దలైపోయే.
అంతే మీ బాయ్స్ అంతా అంతే, ఒక్కరు వాళ్ళ అందరు.
మీ లేడీస్ అంతే, అబ్బాయి బాగా అనిపించిండు అని చెప్పి.
ఏ ఓవర్ చేయకు, గుద్దింది కాక పెద్ద రుబాబ్ మాట్లాడుతున్నావు.
ఏంది ఏంది ఓవర్ చేసాడు? ఏంది రుబాబు చేసాడు?
ఓవర్ యాక్షన్ చెయ్యకు, కోపం వస్తుంది నాకు.
ఓవర్ యాక్షన్ ఎవడు చేస్తలే.
ఏ పో.
మాకు నాకు బి కోపం వస్తుంది, పో మరి.
ఆగు, మా బ్రదర్స్ పోలీసులు అందరు వస్తారు.
పిలిపి.
చేసింది తప్పు పని కాక. ఎక్కడ ఉంటావు నువ్వు?
ఇది పక్కన బిల్డింగ్.
పక్కనే బిల్డింగ్. ఎక్కడ పక్కన అంటే ఇదేనా మీ బిల్డింగ్?
మాదే ఇది.
మీ బిల్డింగ్ అది.
మాదే.
ఇలాంటి చిల్లర పని పెట్టుకొని ఆ బిల్డింగ్ మీద
నడు మరి చూపెడతా, మాది కాదేం.
అందరు ఇదే మొత్తం.
అందరు ఇదే. మొత్తం ఏంది ఏమనుకుంటున్నావు నాకు ఇంతకు?
ఏ? ఓ ఏంటిది బెదిరిస్తున్నావా తప్పు పని చేసి?
బెదిరిస్తున్నావు అంటే మరి ఏం తప్పు పని చేసినా? నువ్వు వచ్చి సడన్గా తగిలినావు మళ్ళీ ఇంకా నీ కళ్ళు కనిపించా?
మరి డాష్ ఇస్తే ఇవ్వడం తప్పు పని కాదా?
నీ కళ్ళు కనిపించా?
అరే నేను ఓవర్ యాక్షన్ చేయకు, నేను మంచిగా వెళ్ళిన, నువ్వే గుద్దినావు.
ఏం రక్షణ నీ ముద్ద నువ్వు అక్కడ సైడ్కి పోయి నువ్వే తగిలినావు అని చెప్పి ఇంకా సారీ అని చెప్పినావు, ఇంకా నువ్వు మళ్ళీ హుషారు చేస్తున్నావు.
మరి సారీ ఎందుకు చెప్పినావు మరి? గుద్దింది కాక.
అదే
దిమ్మ తిరిగే దిమ్మ తిరిగే దుమ్ము దుమ్ముగా దిమ్మ తిరిగే.
ఇద్దరు రూపాయలు పెడుతున్నావు మళ్ళీ మా అన్నలో పిలిపిస్తా అని.
ఏ, ఆగు, నువ్వు అయిపోయింది.
పిలిపి మళ్ళీ మా ఏరియాలోనే వచ్చి మళ్ళీ మాకే ఏమో చెప్తుంది పెద్ద.
మీ ఏరియా
ఎక్కడ మరి మీది?
అవో మాది కూడా ఆ బిల్డింగ్.
మరి ఇదే మా బిల్డింగ్ మరి.
ఇది మా ఏరియా, నీకు ఎప్పుడు చూడలే, ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
డైలీ చూసినా నీకు ఈయనే డైలీ ఫోన్ మాట్లాడుకుంటా ఇట్లా వస్తావు నువ్వు.
అవును మరి
మరి నేను నిన్ను చూడలేనా అని చెప్తున్నావు, మళ్ళీ అందంగా ఉన్నావు అని చెప్తున్నావు మళ్ళీ.
నేను నీకు ఎప్పుడు చూడలేరా? ఆగు.
మరి పిలిపి మరి, టైం వేస్ట్ చేసుకుంటే ఆపి మళ్ళీ ఆగు అంటావు.
అంత రుబాబేంటి నువ్వు? నీ తప్పు ఉన్నా కానీ అంత రుబాబా నీకు?
ఏంది ఎందుకు తప్పు అని?
ఆ? తప్పు పని చేసినా కాక ఎందుకు తప్ప?
ఎందుకు తప్పు పని?
అమ్మాయిలు గుద్దడం తప్పు పని కాదా?
మరి నువ్వు సైడ్ నుంచి వెళ్ళేడుంటే వస్తున్నా అని చెప్పి ఏడా మరి పోయేడుతుంటే అబ్బాయి వచ్చిండని చెప్పి అందంగా ఉన్నా అని చెప్పి మళ్ళీ షేట్ వచ్చి మళ్ళా
సైడ్ నుంచే ఇలా ఇంకా అన్ని వెళ్ళిపోనా? గుద్ది ఇంకా రుబాబ్ వేస్తున్నావు ఏంటి?
ఏముద్ది నువ్వే ఏమి రూపాయి వేసి నువ్వే చెప్తున్నావు మరి. నేను సార్ ఏం చెప్పినాక మళ్ళీ మా అన్నలో ఫోన్ చేస్తా అని చెప్తున్నావు.
సారీ చెప్తే అయిపోతుంది, చేసిన పని మంచిదని.
మరి ఏం చేయాలి మరి చెప్పు మరి.
పో, ఇంకోసారి అందరితో పెట్టుకోగాని నాకు నాతో పెట్టుకోకు నువ్వు.
ఓ మస్తు చూసిన వేసి పో.
ఏ పో, పా.
వెళ్ళు. సారీ ప్రాంక్ ఇది వీడియో
మళ్ళీ ఏమైంది?
ప్రాంక్ అది వీడియో ప్రాంక్ చేసినాం అందుకని. హాయ్ ప్రాంక్ ఇది.
నేను అనుకున్నా అందుకనే
హాయ్ చెప్పు కెమెరాకి హాయ్ చెప్పు.
ఇంకోసారి అట్లా చేయకు నాకు, సరేనా?
సరే ఓకే హాయ్ చెప్పు.
ఏ, హాయా.
బాగున్నావు నువ్వు, అందంగా ఉన్నావు అందుకే.
ఆ, సరే మంచిది, ఇంకోసారి పెట్టుకోకు నాకు.
Okay okay
ఈ ఫ్రాంక్ గ్రీన్ అవసరం లేదు, ఓకేనా?
okay okay done.